నమస్తే, welcome to Article19. Congress పాలనలో పేదల బతుకులు ఎంత దుర్భరంగా ఉంటాయో చెప్పడానికి ఈ ఒక్క వీడియో సరిపోతుంది.
ఒక పాప భర్త చచ్చిపోయిండు. పెరిగి చెడు పెరిగి చచ్చిపోయిండు. చెవులు రావు, మాట మంచిగా రాదు.
ఎమ్మెల్యే కోరం కనకయ్య బయ్యారం మండలంలో పర్యటించినప్పుడు ఒక చెవిటి మూగ మహిళ తనకు పెన్షన్ కావాలని చెప్పి కోరం కనకయ్య గారి కాళ్ళు పట్టుకోవాల్సిన దుస్థితి ఈ రోజు ఆమెకు కలిగింది. 2 ఏళ్ల క్రితం తన భర్త చనిపోయాడని, తాను పొట్టు మూగ చెవుడు అని చెప్పని, తనకు పెన్షన్ ఇవ్వాలని చెప్పని ఆ మహిళ ఎమ్మెల్యే కోరం కనకయ్య కాళ్ళు పట్టుకుందనమాట. ఒక పక్క మాది ప్రజా ప్రభుత్వం, మహిళలే మా ప్రభుత్వానికి వెన్నెముక అని చెప్పని రేవంత్ రెడ్డి గారు చెప్తున్న తరుణంలో, మరో పక్క అదే మహిళ పెన్షన్ కోసం ఒక ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకోవడం అనేది ఈ ప్రభుత్వం యొక్క అసమర్థతకు, ఈ ప్రభుత్వం మాట్లాడుతున్న అబద్ధాలకు నిదర్శనం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పే మాటలేమో కోటలను దాటుతున్నాయి, కానీ చేతలు మాత్రం గడప కూడా దాటలేవు. మా ప్రభుత్వానికి మహిళలే వెన్నెముకలు అని చెప్పి రేవంత్ రెడ్డి చెబుతున్నా, ఒక పేద మహిళ, ఒక భర్తను కోల్పోయిన మహిళ పెన్షన్ కోసం కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకునే దుస్థితికి దిగజారిందంటే ఆ ప్రభుత్వ పనితీరును మనం గమనించవచ్చు.